గోరొంక గూటికే చేరావు చిలక, గోరొంక గూటికే చేరావు చిలక, భయమెందుకే నీకు బంగారు మొలక, గోరొంక గూటికే చేరావు చిలక. ఏ సీమ దానవో ఎగిరెగిరి వచ్చావు, అలసి ఉంటావు మనసు చెదరి ఉంటావు. ఏ సీమ దానవో ఎగిరెగిరి వచ్చావు, అలసి ఉంటావు మనసు చెదరి ఉంటావు. మా మల్లె పూలు నీకు మంచి కథలు చెప్పునే, మా మల్లె పూలు నీకు మంచి కథలు చెప్పునే, ఆదమరచి ఈరేయి హాయిగా నిదరపో, గోరొంక గూటికే చేరావు చిలక, భయమెందుకే నీకు బంగారు మొలక, గోరొంక గూటికే చేరావు చిలక. నిలవలేని కళ్ళు నిదర పొమ్మన్నాయి, దాగని చిరునవ్వులు వద్దన్నాయి, హబ్బా ఉండన్నాయి. నిలవలేని కళ్ళు నిదర పొమ్మన్నాయి, దాగని చిరునవ్వులు వద్దన్నాయి, హబ్బా ఉండన్నాయి. పైట చెంగు రెపరెపలు పద పదలెమ్మన్నాయి, పైట చెంగు రెపరెపలు పద పదలెమ్మన్నాయి, పలుకైనా పలుకవా బంగారు చిలక, గోరొంక గూటికే చేరావు చిలక, భయమెందుకే నీకు బంగారు మొలక, గోరొంక గూటికే చేరావు చిలక.